శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా రేపు ఎలాంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశుల్లో ద్వితీయ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల నుండి నూతన విషయాలను నేర్చుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అది మీకు కెరియర్ పరంగా చాలా ఉపయోగపడబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడానికి ఆలోచన అనేది చేయబోతూ ఉన్నారు. మీ ఆలోచనలను అయితే ఆచరణలో పెట్టాలి. ఇక అటువంటి నిర్ణయాలు ఉంటే గనుక మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క సలహాలు కూడా మీకు తోడవుతే మీ పనులు అనేవి ఆటంకములు లేకుండా విజయవంతం అవుతాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున కెరియర్ పరంగా నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. పథకాలను మీరు అమలు పరచడానికి ఎంతో మంచి సమయం రాబోతోంది. ఇక కుటుంబ అవసరాలను మీరు తీర్చడం కోసం రేపటి రోజున మీరైతే కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఈ క్రమంలో మీకైతే విశ్రాంతి తీసుకోవడం అవసరం. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ జీవితంలో అననుకూల వాతావరణం నుండి అనుకూలంగా మారుతుంది. ఏదైనా పనిని మీరు చేసే ముందు ఒకసారి బడ్జెట్ను గుర్తు చేసుకోండి. ఇక ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించిన తర్వాతనే మీరైతే నిర్ణయం తీసుకోవాలి. కుంభరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులలో మీరైతే బిజీగా గడుపుతారు. కొంత పని ఒత్తిడి ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యల నుంచి దూరం కావడానికి ఆరోగ్య సూత్రాలు పాటించాలి. రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులను పెండింగ్లో వేయకుండా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక కుంభరాశి దాంపత్య జీవితంలో చాలా అనుకూలంగా మారుతుంది. మీ ప్రేమ జీవితం కూడా మరింత ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఉల్లాసంగా మీ పనులను మీరు చేస్తూ వెళ్తారు. పనులపైన ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం అనేది లభిస్తుంది. అధికారులతో మీరు స్నేహంగా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. బంధువులు మిత్రుల రాకతో ఇల్లు అంతా కూడా సందడిగా మారుతుంది. వ్యాపారులకు కూడా అనుకూల సమయం అనేది సాగుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనేవి కొనసాగుతాయని చెప్పుకోవాలి. ఇక దీంతో పాటుగా మీకు రేపటి రోజున రావాల్సినటువంటి డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. సమాజంలోనూ మీకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. కొత్త పరిచయాలు కూడా మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ప్రారంభించిన పనులు అందరి సహకారంతో ముందుకు సాగుతాయి. ఇక దీంతో పాటుగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మీ చేతికి రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున నరసింహస్వామి దేవతారాధన చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.